ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన ఎలోన్ మస్క్ ఎప్పుడూ ఏదో ఒక కొత్త పని చేస్తూ వార్తల్లో ఉంటాడు. ముందుగా ట్విట్టర్ని కొనుగోలు చేసి ఎక్స్గా మార్చాడు. తర్వాత చాట్ జీపీటీ వంటి దాని ఉత్పత్తి ఎక్స్ఏఐని పరిచయం చేశాడు. ఇప్పుడు ఈమెయిల్ ప్రపంచంలో కూడా అడుగుపెట్టబోతున్నాడు. తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్లో చర్చ సందర్భంగా ఎలోన్ మస్క్ XMail త్వరలో రాబోతుందని ధృవీకరించారు. దీంతో పాటు గూగుల్ జీమెయిల్ ముందు పెద్ద ఛాలెంజ్ రాబోతుంది. ఇటీవలే జీమెయిల్ను మూసివేస్తున్నారనే పుకారు సోషల్ మీడియాలో వ్యాపించింది. ఇప్పుడు మస్క్ చేసిన ఈ ప్రకటనతో ఈమెయిల్ సెగ్మెంట్లో మకుటం లేని రారాజుగా ఉన్న జీమెయిల్ సమస్యలను ఎదుర్కోనుంది. అయితే ఎలోన్ మస్క్ ఇంతకు మించి ఎలాంటి వివరాలను వెల్లడించలేదు. కానీ ఇది ఎక్స్తో మాత్రమే లింక్ చేయబడుతుందని నమ్ముతారు. ఎక్స్ సెక్యూరిటీ ఇంజనీరింగ్ బృందంలోని ఒక సీనియర్ ఉద్యోగి ఎలన్ మస్క్ని XMail కోసం అడిగాడు. దీనికి ఆయన వస్తున్నట్లు ఘాటుగా బదులిచ్చారు. ఎలోన్ మస్క్ చేసిన ఈ ప్రకటన సోషల్ మీడియాలో రావడంతో చర్చనీయాంశంగా మారింది. నేను జీమెయిల్ పై నా నమ్మకాన్ని కోల్పోయానని వినియోగదారుడు రాశారు. నేను ప్రస్తుతం హాట్మెయిల్ వాడుతున్న విధంగానే ఇప్పుడు నా జీమెయిల్ని ఉపయోగిస్తున్నానని మరొకరు రాశారు. జీమెయిల్ ప్రపంచంలోనే అతిపెద్ద ఈమెయిల్ సేవ. 2024 నాటికి ఇది ప్రపంచవ్యాప్తంగా 1.8 బిలియన్ వినియోగదారులను కలిగి ఉంటుంది. ఎక్స్ ఈమెయిల్ వస్తే ఈమెయిల్ విభాగంలో వారు తప్పదని నిపుణులు చెబుతున్నారు. ఎలోన్ మస్క్ ప్రతి ఒక్కరికి ఎక్స్ను అందుబాటులోకి తీసుకురావాలనుకుంటున్నట్లు గతంలో చెప్పాడు. మస్క్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీ XAIలో XML సృష్టించబడుతుందని నమ్ముతారు. మరోవైపు జీమెయిల్ మూసివేయబడిందనే పుకారుపై గూగుల్ ఎక్స్లో ఎక్కడికి వెళ్లడం లేదని తెలిపింది.